Hi hello friends, welcome to my channel. మీ ఇంట్లో పాత బట్టలు ఉన్నాయా? అయితే ఈ వీడియోని తప్పకుండా చూడాల్సిందే మీరు. నేను ఒక పాత టీషర్ట్ని తీసుకున్నాను. ఇది పనికిరాదు. ఈ వీడియోను ఎక్కడా స్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక టీషర్ట్ని తీసుకున్నాను నేను. తర్వాత ఏదైనా ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి. రౌండ్గా మార్క్ వేసుకోవాలి. ఈ దిండు కుట్టడం కోసం సూది, దారం, మిషన్ అలాంటివి ఏమీ అవసరమే లేదు. ఏం లేని వాళ్ళు కూడా ఇంట్లో మిషను, సూది ఏం లేకపోయినా సరే ఈ దిండుని సింపుల్గా కుట్టొచ్చు. ఫస్ట్ ఇలా ఒక తడిలో పెట్టి రౌండ్గా మార్క్ వేసుకోవాలి. మీరు ఇలా ఎప్పుడూ ట్రై చేసి ఉండరు సూది దారం లేకుండా. తర్వాత మనం అక్కడ చూడండి, ఒక 5 ఇంచులు పెట్టి ఇంకా ఒక మార్క్ వేసుకుంటూ రౌండ్గా రావాలి. టీషర్ట్ వెడల్పు ఎంత ఉందో అంత చూసి పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ 5.5 ఇంచులు 4.5 ఇంచులు మాత్రమే ఉంది. అందుకనే నేను అంతే పెడుతున్నాను. రౌండ్గా అంతే పెట్టుకుంటూ రావాలి. ఇలా రౌండ్గా మార్క్ వేసుకోండి. మీ దగ్గర పెద్ద టీషర్ట్ ఉంటే పెద్దది చేసుకోండి, చిన్న టీషర్ట్ ఉంటే చిన్నది చేసుకోండి. ఇలా రౌండ్గా మార్క్ వేసుకోవాలి. ఈ సైడ్ వేసుకోలేదు. ఇలా రౌండ్గా వేసుకోవాలి. పీస్లు సపరేట్ కాకుండా రెండు కట్ చేసినవి గుండు సూదులు అటాచ్ చేసుకోండి. ఇలా గుండు సూదులు పెట్టుకోవాలి రౌండ్గా. ఇలా గుండు సూదులు పెట్టుకుంటే క్లాత్ అనేది కదలదు. నా దగ్గర ఎన్ని ఉన్నాయో అన్ని పెట్టేస్తున్నాను. మీరు కూడా ఇలా సింపుల్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఇలా రౌండ్గా పెట్టుకున్న తర్వాత మన చెయ్యి లోపలికి పోయేంత స్థలంలో పెట్టుకోకూడదు. ఇలా ఇలా కొంచెం ఇడుచుకోవాలి, ఇక్కడ గుండు సూదులు పెట్టుకోకుండా. ఇది ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇలా రౌండ్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కొంచెం తక్కువైనా పర్వాలేదు. కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇలా రౌండ్గా ఒక్కొక్క ఇంచు పట్టిలా ఇలా రౌండ్గా కట్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన ప్రకారంగా కట్ చేయండి ఫ్రెండ్స్. మనం లోపలికి గీసుకున్నాం కదా, దాని దగ్గరికి వచ్చేలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి రౌండ్గా.
నా వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. చూడండి, ఇలా కటింగ్ చేసుకోవాలి.
కట్ చేయడం అయిపోవడానికి వచ్చింది. కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు పాత బట్టలు, చీరలు ఏవైనా ఉంటే ఇలా మడత వేసుకోవాలి. ఎలా అంటే అలా కుచ్చుగా దొబ్బకుండా లోపలికి ఇలా నీట్గా మడత వేసుకోండి. ఇవన్నీ నా పాత చీరలు. ఇలా మడత వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పరుస్తాం. కొంచెం ఒక చెయ్యి పోయేంతగా మనం పిన్నులు గుండు సూది పెట్టుకోకుండా అలాగే పెట్టినాం కదా, అది చూద్దాం ఎక్కడుంది. ఇక్కడుంది. దీన్ని ఓపెన్ చేద్దాం. దీంట్లో ఈ చీర పెడదాం. ఇలా చీరలు, బట్టలు, పాత బట్టలు ఏవైనా ఉంటే నీట్గా ఇలా లోపల పెట్టేయాలి, ప్యాకింగ్ చేసేసినట్టు. ఇంకా కొంచెం లూజ్గానే ఉంది ఇది క్లాత్. ఇంకో చీర లేకపోతే ఏదైనా చిన్న చిన్న గుడ్డ పీలికలు పెడదాం. ఇప్పుడు సరిపోయింది. చూడండి, ఇలా నీట్గా లోపల ప్యాకింగ్ చేసేయాలి. ఇప్పుడు ఇవి కట్ చేసిన రెండు ఉన్నాయి కదా, ఒక ఇంచు ఇంచు పీలికలు, దీన్ని ముడులు వేయాలి. రెండు రెండు ముడులు వేయాలి. గట్టిగా దగ్గరికి లాగి ఇలా రెండు రెండు ముడులు వేసుకుంటూ రావాలి.
మొత్తం ఇలాగే దిండులో మనం కట్ చేసినాం కదా, ఆ కట్ చేసిన ముక్కలన్నీ ఇలాగే క్లాత్కి ఇలా రెండు రెండు ముడులు వేసుకుంటూ రావాలి. అప్పుడు సూది దారం కూడా అవసరం లేదు. చూడండి కొత్త మోడల్లో దిండు ఎలా ఉంది. దీన్ని సోఫా సెట్ల మీద, మంచం మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎన్ని ముక్కలు కట్ చేసామో అన్నీ ఇలాగే రెండు రెండు ముళ్ళు వేసుకుంటూ రౌండ్గా రావాలి. ఇది లోపల దొబ్బేసి ఇవి కూడా ముళ్ళు వేసేయాలి. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇవన్నీ ఇలా ముళ్ళు వేసిన తర్వాత పక్కనున్న గుండు సూదులు అన్నీ తీసేయాలి. మనం ఫస్ట్ పెట్టినాం కదా, ఈ గుండు సూదులన్నీ తీసేయాలి. చూసి జాగ్రత్తగా తీయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసినట్టయితే ఈ దిండు గుండు సూదులు గుచ్చుకోకుండా చూసి జాగ్రత్తగా తీసుకోండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.